శ్రీ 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 చంద్రశేఖరదత్త గురుదేవ శరణం. మమ సిద్ధ గురుదేవులకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
త్రిగుణాతీత స్థితి, శూన్యతాంత్రం విరక్తి మార్గ తత్వం, అధ్యాయం పదకొండు. రచయిత పేరు శ్రీ చంద్రశేఖర దత్త.
శూన్యతాంత్రము రూపాన్ని దాటుకుని, భావాన్ని దాటుకుని మనసే శూన్యంలో లీనమయ్యే అంతర్ అంతర్మార్గం శూన్యతాంత్రము. త్రిగుణాల మీదుగా ఎగిరే చైతన్యయానం.
కర్మ, భోగ, భావ విభాగాలు ఆ చేతన గాలిలో కలిసిపోయే ప్రశాంత స్థితి.
విరక్తి అంటే లోకాన్ని వదిలేయడం కాదు, లోకాన్ని అర్థం
చేసుకుని దానిపై ఆధారపడకుండా నిలిచే అంతర్మనో నిగ్రహం.
kaula దర్శనంలో విరక్తి పారిజాత పరిమళంలా భోగాన్ని
త్యజించటం కాక భోగంలో అసక్తిమనే శాంతి.
విరూపతత్వం రూపం లేని రూపాన్ని గ్రహించే అంతర్ధ్యానం. బాహ్య ముఖాలు కరిగిపోతే అంతరంలో యస్వరూప జ్యోతి ప్రత్యక్షమవుతుంది. విరూపతత్వం సాధకునిలో వివేక విరక్తిని వెలిగిస్తుంది. అది మనసు చెదరని ప్రశాంతి. తత్వశుద్ధి నేను ఎవరు అనే ప్రశ్నకు వెలుగుచూపే అంతర్మార్గం.
ఆత్మవిమర్శనం చైతన్యానికి మొదటి దీప్తి.
త్రిపుటి త్యాగమంటే భోగాన్ని విడిచిపెట్టడం కాదు,
అనుభవం, అనుభవించేవాడి మధ్యున్న భేదాన్ని శూన్యంలో కలపడం.
అభావయోగం మాటల కంటే లోతైన నిశ్శబ్దం, రూపానికి మించిన శాంతి. శూన్యమే తండ్రి, విరక్తియే తల్లి. ఈ రెండూ కలిసినప్పుడే అంతరంగం శుద్ధి అయి ప్రకాశిస్తుంది.
విరక్తి అనేది నిరాశ కాదు, జీవితాన్ని సమత్వంగా చూడగల నిశ్చలం. అందుకే శూన్యతాంత్రం మనసుకు శాంతి దర్పణం.
శూన్యం అంతర్మార్గం, విరక్తి అంతర్దీపం.
ఈ రెండింటి సంగమమే తత్వశుద్ధి, సాధకుని అంతర్భవయాత్రకు నిజమైన కాంతి.
అగంది అగంది ఏ కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ బెల్ ఐకాన్.